ఒక చిన్న పిల్లోడికి సైకిల్ కావాలంట. ఏం కావాలంట? చిన్నోడు కదా, చిన్న సైకిల్ కావాలంట. అమ్మ చెప్పిందంట, ఒరి యేసయ్య ప్రార్థన చేస్తే సైకిల్ ఇస్తాడరా అని చెప్పిందంట. ఇది ప్రార్థన ఎలా చేయాలో తెలీదు, ప్రార్థన ఎలా చేయాలో తెలీదు, కానీ ప్రార్థన చేస్తే సైకిల్ ఇస్తాడని అమ్మ చెప్పింది. కాబట్టి టీవీ పెట్టాడంట, పాస్టర్ గారు ప్రార్థన చూసి కాపీ కొట్టి చేసేద్దామని. దాంట్లో పెద్ద పాస్టర్ గారు ప్రార్థన చేస్తున్నారంట, పెద్ద ఆయన బిషప్ గారు. ఈడు కూడా అచ్చం ఆయనలాగే కాపీ కొట్టేస్తున్నాడంట. ఇలాగా ఆ రాత్రి సైకిల్ కోసం ఇలా ప్రార్థన చేస్తున్నాడంట. సకల యుగముల్లో అక్షయుడును, అద్వితీయ సత్య దేవుడును, అనాది దేవ, అనంత దేవ, నీ అనంతమైనటువంటి కృపకై ప్రేమకై వందనాలు దేవ, నీ అనాది సంకల్పంలో నాకు చిన్న సైకిల్ ఇవ్వడం నీ చిత్తంలో ఉన్న ఎడల రేపు ఉదయం 6 గంటల కల్లా ఇచ్చేదేవా అన్నాడు. ఉదయాన్నే లేచి 6 గంటలకి ఖచ్చితంగా సైకిల్ ఉంటుంది ఇంటి ముందు, బిషప్ అయ్య గారిలా చేశాను నేను ప్రార్థన అని చెప్పి పరిగెత్తుకుని వెళ్ళి తలుపు తీశాడంట. సైకిల్ లేదంట, ఏమీ లేదంట. బిషప్ గారు ప్రార్థన చేసే అనట్లేదు కాబోలు అనుకున్నాడు అంటే వీడి మనసులో. ఇదంతా కాపీ ప్రార్థన, మనసులో నుంచి వచ్చింది కాదు. అయితే ఇంకో పాస్టర్ గారు ప్రార్థన విన్నాడంట. ఆ రోజు ప్రార్థన విని ఆ రాత్రి ఇలా ప్రార్థన చేస్తున్నాడంట, యేసయ్యా నువ్వు నాకు సైకిల్ ఇచ్చేసావంటే ఆమేన్ స్తోత్రం అన్నాడంట. ఈడు అరుపులకి దేవుడు భయపడిపోయి పైనుంచి సైకిల్ కింద పడేస్తాడని ఈడు ఉద్దేశం. అయితే వెళ్ళి తలుపులు బడాల మంది వేసాడంట, సైకిల్ లేదంటే ఏమీ లేదంట. ఓ రోజు నేను ఓ మందిరానికి ప్రార్థనకి వెళ్ళాను, వాక్యం చెప్పడానికి కాబోలు. అక్కడ నేను వెళ్ళేసరికల్లా తల్లి ప్రార్థన చేస్తుంది మైకి తీసుకుని. ఎలా ప్రార్థన చేస్తుంది తెలుసా? నువ్వు ఇవ్వవేంటే, నువ్వు ఇచ్చేకంటే. ఎవరితోటమ్మా మాట్లాడుతుంది అనుకున్నాను నేను. ఎవరితోటి ఎందుకు ఏ గొడవైనా పడుతున్నావా, ఏమనుకుంటున్నావా? ఆయన ప్రభులకు ప్రభు. ఆయన ఎదుట పరిశుద్ధులు కూడా దేవదూతలు కూడా నిలబడలేక రెక్కలతో కప్పుకున్నారు. We should beg him. ఆయన అడుక్కోవడమే తప్ప ఆయన్ని డిమాండ్ చేసే అధికారం మనకి. ఆ పిల్లోడు ఆ ప్రార్థన చేశాక కూడా సైకిల్ రాకపోతే అనుకున్నాడంట, ఛీ, ఈ పాస్టర్ ప్రార్థన ఎవరిది దేవుడు వినట్లేదు, నేను చేస్తాను చూడు, దెబ్బకి దేవుడు దిగి వస్తాడని చెప్పి ఆ రోజు వాళ్ళ ఇంట్లో మరియమ్మ బొమ్మ ఉంటే కోట్లో పెట్టుకుని పొలాల్లోకి వెళ్ళిపోయాడంట. ఆ మరియమ్మ బొమ్మ ఉంటుంది కదమ్మా, మరియమ్మ యేసు ప్రభుని ఎత్తుకున్న బొమ్మ ఎవరు ఇచ్చారంట, వాళ్ళ ఇంట్లో ఉందంట. ఆ మరియమ్మ బొమ్మ పొలాల్లో దాసేసి ఎలా వస్తున్నాడంట, ఇలా ఏదో హీరోలాగా. వాళ్ళ అమ్మ చూస్తుందంటే ఏదో సాధించిన వాళ్ళగా వస్తున్నాడేంటి ఈడ. బొమ్మ దాసేసి వచ్చి ఇంట్లోకి వెళ్ళి గదిలోకి వెళ్ళి మోకాళ్ళు వేసాడు, రెండు చేతులు జోడించి ఇలా అంటున్నాడంట, నీకు మీ అమ్మ కావాలంటే రేపు పొద్దున్న కల్లా నాకు సైకిల్ ఇచ్చే అన్నాడంట. నవ్వుతున్నాం కానీ మనం కూడా ఇలాగే, నువ్వు నాకు చేయలేదనుకో రేపు నుంచి నేను చర్చికెళ్ళను.